రమగారు, మీ ఇంటర్వ్యూ అని నేను ప్లాన్ చేసుకున్నప్పుడు చుట్టుపక్కల మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఉన్న సమస్యలు ఏదైతే ఉన్నాయో ఒకసారి రమగారిని అడిగి నాకు ఏదైనా కొంచెం ఒక సమాధానం తెప్పిస్తావా, ఒక సొల్యూషన్ తెప్పిస్తావా అని అడిగారు. ఒకటి ఏంటంటే, చంటి పిల్లలు ఉన్న ఇంట్లో ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ లేవు, వీళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే భగవంతుడు ఒక నేచర్ ఇచ్చేశాడు, ఒక ఆడ మగ, ఆడవాళ్ళకి లక్షణాలు మగవాళ్ళకి లక్షణాలు అనేవి శారీరకంగా మానసికంగా కూడా కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఇచ్చేశాడు. వీటికి విరుద్ధంగా ఇప్పుడు విమెన్ కూడా ఉద్యోగం చేయాల్సి వస్తుంది. అలా అని పోనీ ఇంట్లో బాధ్యతలు జెంట్స్ ఎవరైనా తండ్రులు కానీ హస్బెండ్స్ కానీ ఎవరైనా షేర్ చేసుకుంటున్నారా అని అంటే అదొక పెద్ద క్వశ్చన్ మార్కే. ఎంతమంది చేసుకుంటున్నారు వంద మందిలో అని అంటే ఒక లేడీని కదిలిస్తే ఎవరి బాధలు వాళ్ళు చెప్పుకుంటారు.
అదే
నిజంగా అందరూ షేర్ చేసుకుంటున్నారని మనం ఖచ్చితంగా చెప్పలేం, అనుకోలేం.
అలా అనుకోలేం కదా,
సో అలాని ఇటు ఇంటి పని అటు పిల్లల పని బాధ్యతలు అలాగే ఉద్యోగ బాధ్యతలు ఎక్కువైపోయి మానసికంగా శారీరకంగా ఎంతో స్ట్రగుల్ అయిపోతున్నారు విమెన్. వాళ్ళ ఆరోగ్యం గురించి కూడా వాళ్ళు పట్టించుకోని కండిషన్లో తెలుసు వీళ్ళే ఇంటి ఈవిడ వండకపోతే అందరి ఆరోగ్యం ఉండదు అని తెలుసు, ఈవిడ ప్రాపర్గా లేకపోతే ఇల్లు సవ్యంగా నడవదని తెలుసు, అయినా వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోరు. ఇలాంటి విమెన్కి ఎలా ఉండాలి అని మీ మాటల్లో ఒకసారి వినాలని అనిపించింది వాళ్ళందరికీ.
ఇది పిల్లలు పుడుతుండగా అంటే ప్రెగ్నెన్సీలో ఉండగా లేదా ప్రెగ్నెన్సీ తర్వాత పోస్ట్నేటల్ డే డేస్లో కూడా ఆడవాళ్ళు నేను చేసేయగలను అని మనకి ఎలా ఉంటుందంటే మనని మనం ప్రూవ్ చేసుకోవాలన్న ఒక పిచ్చి పాతకాలంలో లేనిది ఇప్పుడు ప్రబలింది. సరిగా చెప్పాలంటే పెరిగింది అనకూడదు, ప్రబలిందనే చెప్పాలి. నీ వల్ల కాదు అంటే వీళ్ళకి నచ్చదు. ఇవాళ రేపు ఈ జనరేషన్ ఆడపిల్లలకి నీ వల్ల కాదన్న మాట నచ్చక నా వల్ల అవుతుందని అన్నీ పులుముకుంటారు.
నిజమండి.
సరిగా చెప్పాలంటే అంటే సీరియస్లీ చెప్పదలుచుకుంటే కనుక ఈ పులుముకున్నది ఏమవుతుందంటే పాత సామెత ఒకటి ఉంది, ఎత్తుకున్న బిడ్డ మొత్తుకున్న దిగదని.
అవును.
ఒకసారి ఎత్తుకోమనక మనం అలవాటు చేసామా, నాకు చెయ్యి నొప్పి పెడుతోందంటే పిల్లాడికి అక్కర్లా, నీ చెయ్యి నొప్పొద్దు నీ మెడ నొప్పొద్దు, వాడికి వాడికి ఎత్తు కావాలంతే.
అవును అవును అవును
ఇందులో పిల్లవాడు అంటే వాడు ఒకడే కాదు కదా, వాడి నాన్న తాత కూడా ఉంటారు అందులో.
అవును.
ఎప్పుడైనా సరే కుటుంబ సభ్యులకి వస్తు విషయాన్ని షేర్ చేయకుండా మనం మొయ్యగలము అని అని కనుక బలవంతంగా నెత్తి మీదకి తీసుకుంటే ఇక ఎప్పటికీ మీరు షేర్ చేయలేకపోతారు. లిమిటేషన్స్ ఉంచుకోవాలి ఎవరైనా సరే. నేను కూడా, నాకు ఇదే జబ్బు ఉంది, నాకు కూడా ఉంది ఆ జబ్బు. ఇప్పుడు ఇంత ఏజ్ వచ్చాక ఇప్పుడు నా వల్ల కాదు అంటే ఎందుకు నీ వల్ల కాదు అనే క్వశ్చన్ వస్తూ ఉంటుంది తప్పిస్తే ఇక నువ్వు చేయలేవా అయ్యో పాపం అని ఎవరు అనరు.
అవును.
ఆ మాట ఎవరికి నచ్చదు.
అవును. నచ్చ
అందుకని ఇది చిన్న వయసులోనే మనం ఏం చేయాలంటే మనకి ఒక లిమిటేషన్ ఉంచుకోవాలి. నేను ఇది చేయగలను, నేను ఇది చేయలేను, పోనీ ఈ విషయాన్ని ఇంత మటుకు చేస్తాను, తర్వాత నేను చెయ్యను అని చెప్పగలగాలి.
హ్మ్.
ఈ చెప్పటం రాకపోతే అనుభవించాల్సిందే.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు చిన్నతనం, ఒక మూడు నాలుగేళ్ల చంటిబిడ్డ ఉన్నాడు అనుకోండి, నాలుగేళ్ల పిల్లాడంటే ఇక వాడు ఎంత మారంలో ఎంత విసుగులో వాడికి అన్నం పెట్టడం, వాడిని నిద్రపుచ్చడం, వాడి స్నానం, ప్రతిదీ ఒక కష్టసాధ్యమైన సంగతిగానే ఉంటుంది.
అవును.
వీటిని తల్లులే చేయవలసిన పనులు ఉంచుకుని మిగిలినవి తండ్రులకి షేర్ చేయడానికి ప్రయత్నం చేయాలి.
అవును. అవును.
వాళ్ళతో కూర్చొని మాట్లాడుకోవాలి. ఇప్పుడు మీరు మామూలుగా కబుర్లు చెప్పుకోవడానికి, సినిమాలకు వెళ్ళడానికి, వాటన్నిటికీ మాట్లాడుకుంటూనే ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటివి కూడా మాట్లాడకుండా ఉండరు కదా.
హ్మ్.
వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక ఎంతో కొంత మాట్లాడుకుంటేనే కదా సంసారాన్ని నడిచేది.
అవునండి.
ఖచ్చితంగా ఈ పని నువ్వు చెయ్యి అని అని దానికి మళ్ళీ ఇంకొకటి ఉంది, తల్లులకి ఇంకొక జబ్బు ఉంటుంది మ్యాచ్ సహజంగానే.
హ్మ్. అవును.
ఆ పిల్లాడు ఏదో నాన్న దగ్గర ఒక నిమిషం ఏడవంగానే వీడు ఇంకా ఆగలేరన్నమాట, నువ్వు చేయొద్దులే నేనే చేసుకుంటా, పిల్లాడిని నేర్పిస్తున్నావు అనేస్తారు.
హ్మ్. హ్మ్.
అనకూడదు. కొంచెం గట్టిగా మనసు దిటవు చేసుకుని వాళ్ళిద్దరు తంటాలు వాళ్ళు పడతారు అని కనుక వదిలిపెట్టేస్తే అప్పుడు తండ్రి పిల్లవాడిని హ్యాండిల్ చేస్తాడు. ఎప్పుడైతే తల్లి సపోర్టు ఉందో ఈ పిల్లలు ఇక వాళ్ళ మాట వినరు.
అవును.
నేను ఈ పని చేయను, ఇక నువ్వు నాన్నతోటే చేయించుకో, ఇవి అతనే హ్యాండిల్ చేయాలి. ఈ ప్ర ఈ విషయం హోంవర్క్ చేయించడం, కొట్టని తిట్టని అక్షింతలేని ఏం చేసినా ఆయన ఏం చేస్తే అది చేస్తాడు అని వీళ్ళు ఊరుకోగలిగితే షేరింగ్ కుదురుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అలా చెయ్యము, ముందు షేర్ చేస్తాము, అందరూ చేసే పని, నేను కూడా ఉన్నా అందులో.
అవును.
ఈ మనం పోట్లాడుకు ఏదో చిన్న మాట్లాడేసుకుంటాం, ఈ హోంవర్క్ చేయించని చెప్తాం. వాడు హోంవర్క్ చేస్తుండగా వాడు ఏదో విండు, ఏరా నీకు ఇది కూడా రాదా అనో ఏదో అంటాడు నాన్న, అమ్మ చూడు నామ నాన్న అనంగానే మనం తయారైపోకూడదు,
హ్మ్. <laughs>
తయారైపోతాం మనం. ఆ తయారవ్వకుండా ఉండడం, మధ్యలో దూరకుండా ఉండటం, ఇది అలవాటు చేసుకోవాలి.
హ్మ్.
మన ఇంట్లో కనుక ఇన్లాస్ ఉన్నారనుకోండి, వాళ్ళకి కూడా పిల్లల తాలూకు కొన్ని వ్యవహారాల్ని అప్పచెప్పటం తెలుసుకోవాలి.
అవును. హ్మ్.
సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది దాకా తాతగారి దగ్గర కూర్చొని హోంవర్క్ చేసుకోవాలంటే తాత సరిగా చెప్పని సరిగా చెప్పకపోని మాట్లాడకూడదు.
హ్మ్.
ఇప్పుడు బార్గేట్స్ ఎవరికి కావాలి?
అవును.
మా ఆడవాళ్ళకే కావాలి. మనమే హద్దుల్లో ఉండాలి. ఈ హద్దు కనుక తెలుసుకుని ఉంటే అప్పుడు కుదురుతుంది. నాకు అన్నీ వచ్చు, నేను అన్నీ చేయగలను, ఈ పని ఈ పని ఆ పని సమస్తమైన పనులు నేనే చేసేయగలను అని ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తే ప్రతిసారి మన శరీరం సహకరించదు.
హ్మ్. నిజమండి.
కొన్నాళ్ళు అయ్యేసరికల్లా ఏమవుతుందంటే మానసికంగా వీక్ అయిపోతాం, సెల్ఫ్ పీటీ వచ్చేస్తుంది, నేను ఎంత కష్టపడుతున్నానో అనిపిస్తుంది.
అవును. అవును.
మీరు ఈ ఉద్యోగస్తుల్ని ఎవరిని కదపండి. మొన్న ఏదో ఆఫీస్కి వెళ్ళాం, పోస్టల్ డిపార్ట్మెంట్లో మా ఫ్రెండ్కి ఏదో పని ఉంది, నేను ఎంత కష్టపడుతున్నాను అంటారు. ఎవరి కోసం కష్టపడుతున్నావు? నీ గుర్రాన్ని కూర్చుతోకుంటే అది ఊపుకుని దాని మీద ఉన్న ఈగలు తోలుకుంటుంది. నువ్వు కష్టపడేది నీ కోసమే కానీ దేశం కోసం కాదు.
అవును.
నువ్వు, నీ ఇల్లు, నీ పిల్లలు, మహా అయితే నీ కజిన్స్, నువ్వు ఎవరికైనా హెల్ప్ చేస్తుంటే అంతేనా?
అవును. అవును.
దేశానికి ఏమైనా ఉపయోగమా? ఏం లేదు కదా, నేను చాలా కష్టపడుతున్నాను అనే సెంటెన్స్ని మర్చిపోవాలి. నేను నా కోసమే పనిచేస్తున్నాను, ఇది పెద్ద కష్టం కాదు. ఒకవేళ ఇది కష్టమా, దీన్ని నేను షేర్ చేస్తాను, చేయాల్సిందే. మా పిల్లలు నా మాట వినకపోతే నేను మా అక్కయ్యలకి అప్పచెప్పేస్తాను.
హ్మ్.
ఇవి ఫలానా విషయంలో వాడు వెండు, మా అక్కయ్య పిల్లలకి అప్పచెప్పేస్తాను, ఎవరు వీడిని కొంచెం కనుక్కోండిరా నాకు తెలియట్లేదు, నేను అసలు అడగను కూడా అడగను ఆ విషయం, వాళ్ళే మాట్లాడుకుని ఓకే పిన్ని ఏం పర్వాలేదని చెప్తారు. ఇలాంటి డిపెండెన్సీని తీసుకోవాలి.
ఓకే.
ఇది ప్రాక్టీస్ చేయాల్సిందే, మనకి మొదటి రోజున కుదరదు. దీనికోసం మనం మన చుట్టుపక్కల వాళ్ళతోటి మంచి సంబంధ బాంధవ్యాలు నెరపటం నేర్చుకోవాలి. మనం తగ్గాలి. అప్పుడు మనం తగ్గితేనే కదా సంబంధ బాంధవ్యాలు ఎలా పెరుగుతాయి మనకి.
అవును. అవునండి.
ఎవరితోటైనా మంచి ర్యాపో రావాలంటే వాళ్ళకి అవసరమైనప్పుడు మనం ఉపయోగపడాలి, వాళ్ళు పెరిగినప్పుడు మనం తగ్గాలి.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు వాళ్ళకి మనకి మంచి ర్యాపో ఉంటుంది, మంచి స్నేహ సంబంధాలు ఉంటాయి. అప్పుడు వాళ్ళ సహాయం మనం తీసుకోగలుగుతాం. ఇది దీన్ని చిన్నతనంగా భావించకూడదు.
హ్మ్.
అప్పుడు మీరు రిలాక్స్ అవ్వగలుగుతారు. నాకేం ఆరోగ్యం ఏం లేదు, నేను అంత హెల్దీ పర్సన్ని కాను, ఏవో రకరకాల ఆరోగ్య సమస్యలు ఉంటూనే ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడు నెల పొడుగునా ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది నాకు.
అవునండి. అవును.
నాకు జనం ఉన్నారు, నేను వాళ్ళందరితోటి మెయింటైన్ చేయగలుగుతాను. అందుకని నేను ఈజీగా కథ నవ్వుతూ చెప్పేయగలుగుతున్నాను.
హ్మ్.
నేను చెప్పాలంటే నాకు లోపల ఒక బ్లెస్ ఉండాలి, సంతోషం ఉండాలి కదా.
నిజం. నిజం.
ఈ సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? ఇండిపెండెంట్గా ఉండటం వల్ల ఎంత సంతోషం వస్తుందో, డిపెండెంట్గా ఉండటం వల్ల కూడా అదే సంతోషం వస్తుంది.
హ్మ్.
మీరు అది తెలుసుకోవాలి అంతే. దాంతో మీరు హాయిగా ఉండగలుగుతారు. అది ఎక్కడ ఎవరితోటి అనేది ఎవరి జీవితాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేసుకోవాల్సిందే అంతే.
అవును. ఇంకోటండి రమ్మగారు, ఇప్పుడు హైదరాబాద్‌లో మనకు ఒక లైఫ్ స్టైల్ ఉంటుంది. ఇదే కొంచెం విలేజెస్‌కి వెళ్తే అక్కడ ఒక లైఫ్ స్టైల్ ఉంటుంది. వాళ్ళ మనకి ఇక్కడ దొరికే మెటీరియల్ కానీ, మనం ఇక్కడ మన అన్ని రకాలుగా అది ఫుడ్ అయినా, డ్రెస్ అయినా, మన లైఫ్ విధానమైనా ఇక్కడ ఒక రకం ఉంటుంది. ముంబైలో ఒకటి ఉంటుంది, ఢిల్లీలో ఒకటి ఉంటుంది, ఇంకో విలేజెస్‌లో ఒకలా ఉంటుంది. మొన్న ఈ మధ్య జరిగిన మా ఇంట్లో జరిగిన మా ఇంట్లో జరిగిందే చెప్తున్నా అందుకే. మా కజిన్స్ వాళ్ళ పిల్లలందరూ వచ్చారు. వస్తే విలేజెస్ నుంచి వచ్చిన పిల్లలతోటి వీళ్ళు మాట్లాడట్లేదు. ఇక్కడ సిటీలో ఉన్న పిల్లలు, బెంగళూరు, ఢిల్లీలో, హైదరాబాద్లో ఉన్న పిల్లలు మా కజిన్స్ ఊరి నుంచి వచ్చిన వాళ్ళతో మాట్లాడట్లేదు. ఏంటి ఎందుకు మాట్లాడట్లేదు, వాళ్ళని కల్ వెళ్ళండి మాట్లాడండి వాళ్ళ వాళ్ళతోటి అని అంటే, వాళ్ళ డ్రెస్ చూసావా, వాళ్ళ భాష చూసావా, ఇంగ్లీష్ రాదు వాళ్ళకి, మేము ఎలా కలుస్తాం వాళ్ళతోటి, నోరు తెరిస్తే ఏమిటే ఎలా ఉన్నారే అని అంటే మేము వాళ్ళతో ఎలా మాట్లాడతాం, మాకు ఇష్టం లేదు మాట్లాడడం అన్నారు. నేను చెప్పగలిగినంత డ్రెస్ చూసు, ఇప్పుడు మీరు ఇంగ్లీష్ స్కూల్లో మిమ్మల్ని వేశాం కాబట్టి మీకు ఇంగ్లీష్ వచ్చింది, లేకపోతే మేము కూడా ఊళ్ళోనే ఉంటే మీరు కూడా అలాగే ఉండేవాళ్ళు.
అలాగే అంతే కదా.
మనుషులు కలుపుకోవాలి, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని నువ్వు అనుకునే ఫ్రెండ్స్ నీ జీవితాంతం ఉంటారా, రక్త సంబంధికులే ఉంటారని చెప్పినా కూడా వాళ్ళు ఉన్న ఆ రెండు రోజులు కూడా వీళ్ళు వెళ్ళి వాళ్ళతో కలవలేదు. సో ఇలాంటి పిల్లలకి తల్లిదండ్రులు చెప్తున్నారు, చెప్పినా వినని పిల్లలు కూడా ఉన్నారు, చెప్పని వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి పిల్లలకి మీ మాటలో ఒకసారి ఏమైనా చెప్తారేమో అని.
ముందు మనం పిల్లల్ని వాళ్ళతోటి కలపడానికి ప్రయత్నం చేయాలి. ఇలా సంవత్సరానికో మూడేళ్ళకో ఓసారి కాకుండా మనం కూడా ఊరు వెళ్తున్నాం అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఊరు వెళ్తాం, మనతో పాటు మన ఇద్దరు పిల్లలు వస్తారు.
హ్మ్.
మిగిలిన ప్రపంచం అంతా పల్లెటూరు ప్రపంచమే ఉంటుంది కదా.
అవును.
వీళ్ళు అక్కడ అడ్జస్ట్ అవ్వడానికి రెండు రోజులు పడుతుంది, తర్వాత అలవాటు పడతారు. అలా కాకుండా ఊరు నుంచి వచ్చిన ఒక మనిషి ఈ గుంపులో చిలకల గుంపు కాకుల గుంపు లాగా ఎవరు చిలక ఎవరు కాకి చెప్పలేం, కానీ
హ్మ్. అవును. అవును.
వీళ్ళు అడ్జస్ట్ అవ్వటం కష్టం. మనం అప్పుడప్పుడు కనుక తీసుకెళ్తే, అందుకని నేను మేము ఫ్రీక్వెంట్ డిస్కషన్స్లో మే నేను చెప్తున్న మాట అదేనమాట.
హ్మ్. హ్మ్.
ఫంక్షన్లకి, పార్టీలకి, అన్ని చోట్లకి మనం ఏదో ఊరు వెళ్తాం, అక్కడికి పిల్లల్ని ఎందుకు అని అనుకోకుండా సాధ్యమైనంత అంటే హాలిడేస్ ఉండాలనుకోండి, సెలవులు కుదిరినప్పుడు పిల్లల్ని కనుక తీసుకెళ్తూ ఉంటే ఈ కొత్త ఎన్వైర్న్మెంట్ కూడా వాళ్ళు అలవాటు పడే అవకాశం ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
అదేం విపరీతం కాదని మన కజిన్స్ ఇద్దరే ఇలాగ అతి భాషలో లేరు, అక్కడ ఉన్నదంతా అతి భాషేననే సంగతి వీళ్ళకి అర్థం కావాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత రెండోది నేను అనుకుంటాను, ఇళ్లలో ఇంగ్లీష్ మాట్లాడకూడదండి.
హ్మ్.
చాలామంది ఇంట్లో ఏమిటో ఒక నాలుగైదేళ్ల పిల్లాడితోటి మన ఎదురుకుండా వాళ్ళు ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. వాడికి తెలుగు ఎప్పుడు వస్తుంది, ఇంకా ఎప్పుడు తెలుగు నేర్చుకుంటారు?
అవును.
ఇంగ్లీష్ మాట్లాడకూడదని అనిపిస్తుంది. స్కూల్లో ఎలా ఉన్నా సరే మనం ఇంట్లో పెద్దవాళ్ళు వాడిని ఇంగ్లీష్లో క్వశ్చన్ చేయటం, ఇంగ్లీష్ కొన్ని స్కూళ్ళల్లో ఏమిటో మీరు ఇంట్లో ఇంగ్లీష్లో మాట్లాడండి అని చెప్తుంటారు.
హ్మ్.
మా వాడి స్కూల్లో చెప్పాను నేను, అలా అయితే కనుక నేను స్కూలే మానిపించేస్తాను, నాకు ఇంగ్లీష్ రాదు, ఏదో రెండు ముక్కలు తెలుసు అంతే, నాకేం రాదు, ఒకవేళ వచ్చినా నేను మాట్లాడను.
హ్మ్.
మా దగ్గర ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, వాళ్ళు ఎవరు ఇంగ్లీష్లో మాట్లాడరు. ఇంకా తెలుగు ఎప్పుడు నేర్చుకుంటారు?
అవును.
వచ్చే తర్వాత తర తరాలకి తెలుగే ఉండదు. ఇప్పుడు మనం మూలాలు తెలుసుకోండి అని ఒక స్లోగన్ పట్టుకున్నాం నిన్న మొన్నటి నుంచి ఈ మధ్య స్టార్ట్ అయింది కదా.
<chuckles> అవును.
నీకు మూలం ఏది? పల్లెటూరు కాదు, ముందు నీ భాష, ముందు నీ భాష, దానికి ఒత్తులు శశసహాలకి తేడా, అవే మనం తెలియజేయటం లేదు.
అవును. అవును. అవును.
ముందు మీరు ఇంగ్లీష్లో మాట్లాడకుండా పిల్లలతో తెలుగులో మాట్లాడి, ఇంట్లో ఇంగ్లీష్ మాట్లాడితే తెలుగు మాట్లాడు, ఈ నాలుగు ముక్కలు నేర్చుకో మేము ఉండగా అయినా అని పిల్లల్ని బెదిరించి, తర్వాత వీళ్ళని ప్రతి ఫంక్షన్కి పార్టీకి తీసుకుని వెళ్ళి కనుక అలవాటు చేస్తే అప్పుడు కొంచెం కాస్త బెటర్గా అవుతారని అనిపిస్తుంది.
అవును.
మా వాళ్ళు ఏమి పల్లెటూరుకి దానికి తేడా ఫీల్ అవ్వరు. సంవత్సరానికి రెండు రోజుల నుంచి పదిహేను రోజుల దాకా ఎప్పటికప్పుడు ఊళ్ళో పడి దొరలేస్తారు. అక్కడ ఫ్యాన్లు ఉండవు, ఎప్పుడు కరెంట్ ఉండదు, ఏసీ ఉండదు, ఫోన్లకి సిగ్నల్స్ రావు, ఏదో తాడి చెట్ల దగ్గర తుమ్మ చెట్ల దగ్గర తిరిగి గొడ్ల వెనకాల తిరిగి ఎలాగోలాగా ఉంటారు అంతే.
సిగ్నల్స్.
చిట్టుకూడూరు వెళ్తే అసలు ఏమీ ఉండదు మా ఊళ్ళో.
హ్మ్. హ్మ్.
అగ్గిపెట్టె కూడా ఇదివరకు దొరికేది కాదు, ఇప్పుడేదో అగ్గిపెట్టెలు అవి దొరుకుతున్నాయి, కానీ మేము బాగానే ఉన్నాం మరి.
వాళ్ళు పిల్లలు గొడవ పెట్టేవారు కాదండి? మేము రాము అక్కడికి, అక్కడికి వెళితే ఇవే ఉండవని.
అబ్బాయి ఆహా అవి ఏమిటి అక్కడి నుంచి రావడానికి దుఃఖించేవాళ్ళు మా వాళ్ళు.
ఆ! ఓకే.
ఇప్పుడు నేను వెళ్ళకపోయినా నా పిల్లలు వెళ్ళిపోతారు వాళ్ళ దారిని వాళ్ళు.
ఓకే.
ఎప్పుడు అవకాశం దొరుకుతుందా వెళ్ళి చిట్టుకూడూరులో పడిపోదామా అని ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
నేను మా పిల్లలు కాదు, మా అక్కయ్యల మనవలు కూడా చిట్టుకూడూరు వెళ్ళిపోవాలి.
<laughs>
చెరువు, దాని గాలి, అక్కడ ఉండే ఆ గాలిలో కనపడే అంటే వాళ్ళ పిల్లల మనసులకు అర్థమవుతుంది, ఒక ఫ్రీడమ్ ఉంటుంది అక్కడ. ఏ హద్దులు ఉండవు, ఎక్కద్దు, దూకద్దు, తిరగద్దు, ఎండలో తిరగద్దు, ఇలాంటివి ఏమి ఉండవు. ఓ చోట కూర్చో మాట ఏముండదు. అరే తాటి చెట్టు ఎక్కుతున్నాడు హెల్ప్ చేయండి అని ఎవరో ఒకడు ఇంకో కుర్రాడు వచ్చి ఈ చిన్నపిల్లాడు తాటి చెట్టు ఎక్కుతుంటే వాడిని ఎక్కిస్తారనమాట పైకి. మా అబ్బాయిలు కొబ్బరి చెట్లు అవి ఎక్కడం వచ్చు. మేము సిటీలోనే వాళ్ళు పుట్టి పెరిగిన, వాళ్ళ నాన్నగారు కూడా ఇక్కడే పుట్టి పెరిగారు. అయినా సరే వెళ్ళటం వల్లే వదిలేయండి కాస్త. ఇప్పుడు మనకు చుట్టాలు లేరు లేరనుకుందాం, పల్లెటూళ్ళు తీసుకెళ్ళండి, ఎక్కడైనా స్టే చేసేందుకు అవకాశం తీసుకుని. మీరు అలా గనక వెళ్తే మూలాలు తెలుసుకోవటం కాదు, వాళ్ళని వాళ్ళు తెలుసుకుంటారు. మనం ఇవాళ దీంతోటే పుట్టలేదు, ఇంతకుముందు ఇంకోటి కూడా మన జీవితాల్లో ఉండేది అనే సంగతి వాళ్ళకి అర్థమవుతుంది. ఇదే ప్రత్యేకమైన విషయం కాదు, మీరు అడిగారు కాబట్టి నేను ఆన్సర్ చెప్పాను, కానీ సహజంగా జరిగిపోతున్నాయి, ప్రత్యేకంగా ఏం చేయట్లేదు. మూలాలు తెలుసుకోవడం కోసం వెళ్తున్నాం మేము, మా ఊరు మేము వెళ్తున్నాం అంతే.
చాలా సంతోషం అండి, కలుస్తాను తప్పకుండా మిమ్మల్ని నేను వచ్చి. Thank you అండి, thank you so much.
This is Lavanya Tripathi.
నేను మీ Sai Dharam Tej.
This is Niharika Konidela.
And don't forget to subscribe to iDream.
Please subscribe to iDream Media.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Please subscribe iDream.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Please do subscribe to iDream.
Don't forget to subscribe to iDream.
Please subscribe to iDream Media.